నిన్నటి నుండి కేసముద్రం మండలంలో కురుస్తున్న భారీ వర్షాలకు కేసముద్రం మండలం మొత్తం మరి జల దిగ్బంధంలో చేయడం జరిగింది. ఎటు చూసినా కూడా, ఎక్కడి నుంచి చూసినా కూడా కేసముద్రంకు రవాణా వచ్చే లేనటువంటి పరిస్థితి ఏర్పడ్డది. రాత్రి 2 గంటల వరకు మన స్థానికంగా ఎస్ఐ గారు, సిఐ గారు, మరి ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, మరి అన్ని ప్రభుత్వ శాఖలకు సంబంధించిన అధికారులందరూ మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు మరి ఇబ్బంది పడతా ఉంటే మరి చర్యలు చేపట్టడం జరుగుతుంది. నేను 2 గంటల వరకు చూసిన తర్వాత మరి ఇంటికి వెళ్ళి నిద్రపోయిన తర్వాత మరి 4:30 గంటలకే ఇక్కడ మన స్థానిక కేసముద్రం రైల్వే స్టేషన్లో మరి సంఘమిత్ర ఎక్స్ప్రెస్ 2 అప్ అండ్ డౌన్ express రైలు మరి అటు ఇంటికనే వైపు అయితేంది, ఇటు తాళ్ళపూసపల్లి వైపు మరి రైల్వే ట్రాకులు కొట్టుకుపోయి భారీ వర్షాలకు కొట్టుకుపోయి నిలిచిపోయడం జరిగింది. ఈ విషయాన్ని మా శాసనసభ్యులు మరి గౌరవనీయులు డాక్టర్ మురళీ నాయక్ మమ్మల్ని ఆదేశించి పార్టీ మొత్తము మరి అక్కడ ఉండి అక్కడ ఉన్నటువంటి ట్రైన్లో ఉన్నటువంటి 10,000 మంది మరి ఇబ్బంది పడతా ఉన్నారు, మీరు సహాయక చర్యలు చేయాలని మరి ఆదేశించడం జరిగింది. వారి ఆదేశాల మేరకు ఇక్కడ వచ్చి మీరు స్థానికంగా నాయకత్వం మొత్తం నిలబడి మరి ఏం జరుగుతుందో చూస్తే 10,000 మంది ఇక్కడ తీవ్రంగా ఇబ్బంది పడుతున్నటువంటి గుర్తించి మరి ఈ విషయాన్ని గ్రూప్లో మేము షేర్ చేసినప్పుడు మా స్థానికంగా మా కేసముద్రానికి సంబంధించినటువంటి మరి వ్యాపారస్తులు అన్ని కులాలకు సంబంధించిన వాళ్ళు స్పందించి మీరు దగ్గరుండి సహాయక చర్యలు చేయండి, మరి మీ వెన్నంటి మేము ఉంటామని నాకు చెప్పడం జరిగింది. దానిలో మరి ముఖ్యంగా మరి చల్లా శ్రీనివాసరెడ్డి గారు కూడా మరి ఫోన్ చేసి వారు 2 క్వింటాల బియ్యం అయితే 20 డ్యామేజ్ అయిందో వారి సహాయక చర్యలు కూడా మరి దీంట్లో ఎస్పీ గారు, కలెక్టర్ గారు అందరి మానిటరింగ్ చేస్తా ఉన్నారు. వీళ్లను కూడా మరి వరంగల్ కానీ ఎక్కడికన్నా తరలించడానికి కూడా స్థానికంగా మా ఎస్ఐ గారు, సిఐ గారు, ఉన్న ప్రభుత్వ అధికారులందరూ సిద్ధం చేస్తా ఉన్నారు. మరి మీ అందరికీ సహకరించిన అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
అందరూ సహకరించి ప్రతి వ్యాపారస్తులు, ప్రతి పౌరుడు, ప్రతి సంఘాలలో ప్రతి ఒక్కరు సహకరించి అన్ని విధాల ఇక్కడ పబ్లిక్ను ఆదుకున్నారు. దరిదాపుగా పూర్తి స్థాయిలో అందరూ సేవలు అందించారు. వారందరికీ నా మనస్ఫూర్తిగా హృదయపూర్వక అభినందనలు తెలుస్తున్నాను. ధన్యవాదాలు.